అంటారు, బ్రెనో గన్, బ్రెన్ గన్ కూడా అంటారు దీన్ని. బ్రెన్ గన్ ఎందుకన్నారంటే బ్రెనో అనే అతను ఇంగ్లాండ్ దేశస్తుడు తయారు చేశాడు. ఇది నైన్ కేజీస్ వరకు వెయిట్ ఉంటుంది. దీన్ని ఉపయోగించాలంటే ఇద్దరు మనుషులు ఉపయోగించవలసి ఉంటుంది. ఇది కిల్లింగ్ రేంజ్, ఎఫెక్టివ్ రేంజ్ ఎక్కువగా ఉంటుంది. కిల్లింగ్ రేంజ్ వచ్చి కిలోమీటర్ వరకు ఉంటుంది. ఎఫెక్టివ్ రేంజ్ వచ్చి టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనం ఎంత దూరంలో ఉన్న మనిషిని టార్గెట్ చేసి మనం ఫైర్ చేయొచ్చు. అదే దీన్ని పిస్టల్ ఆటో అంటారు. ఇది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో బెల్జియం దేశం తయారు చేశారు దీన్ని. దీంట్లో పదమూడు బుల్లెట్స్ పడతాయి. ఇది మ్యాగజైన్ అంటారు దీన్ని. ఈ మ్యాగజైన్లో పదమూడు బుల్లెట్స్ లోడ్ చేసిన తర్వాత వెపన్లో ఈ విధంగా మ్యాగజైన్ని ఇన్సర్ట్ చేస్తాము. ఇన్సర్ట్ చేసి ఒక్కసారి కాక్ చేసిన తర్వాత ఒక్కొక్క బుల్లెట్ పదమూడు బుల్లెట్స్ అయిపోయేంత వరకు కూడా ఫైర్ చేసుకోవచ్చు. దీన్ని డెబ్బై నుంచి one hundred metres, seventy to hundred metres వరకు మనం ఫైర్ చేసుకుంటూ ఉండొచ్చు. దీని వెయిట్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇది లైట్ వెయిట్ వెపను, ఎక్కువగా ఆఫీసర్స్ ఉపయోగిస్తుంటారు.
మిషన్ అనుకుంటారు. అవేర్నెస్ కలపడం కోసం రకరకాల ఐడీస్ తయారు చేయబడతాయి. కాబట్టి ఈ రకరకాల ఐడీస్లో ఈ బుక్ ద్వారా కానీ లేదా వెబ్ బాక్స్లో కానీ ఈ స్పెట్స్లో కానీ ఇలాగా రకరకాల ఐడీస్ పెడతా ఉంటారు. ఈ బొకేలో కానీ ఇట్లాగా. కాబట్టి ఈ బొకేలో ఇలా ఉన్నటువంటి ఐఈడీస్ని కనుక్కోవడానికి, బాంబ్స్ని కనుక్కోవడానికి మన జిల్లాలో బాంబ్ స్క్వాడ్కి లేటెస్ట్ అత్యంత ఆధునికమైనటువంటి పరికరాలు మనకి ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఉన్నాయి. మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా రిజర్వ్ ఇన్స్పెక్టర్ గారు ఇన్ఛార్జిగా ఈ బీ బీడీ టీమ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఈ బీడీ టీంలు అందరూ కూడా ట్రైన్డ్ పర్సన్సే వర్క్ చేస్తుంటారు ఈఐపీ రక్షణలో కానీ. కాబట్టి ఎక్కువ ఆధునికమైన ఎక్విప్మెంట్ ఉపయోగించి ఆ బాంబుల్ని కనుక్కొని వాటిని మళ్ళీ నిర్వీర్యం చేయడానికి మన దగ్గర నిర్వీర్యమైన పరికరాలు, బాంబు స్క్వాడ్కి సంబంధించినటువంటి డిఫ్యూజల్ చేయడానికి ఎక్విప్మెంట్ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం.
ఇన్స్పెక్షన్ మీరు ఇమ్ము అంటారు. ఏదైనా వెహికల్ కింద మనం వెహికల్ లోపల కానీ పైన కానీ చూసేటప్పుడు కళ్ళతో చూస్తాము, ఓపెన్ చేసి చూడగలం. కానీ వెహికల్ కింద మనం చూడలేం కదా. ఏదైనా ఐఈడి పెట్టినప్పుడు, ఇంప్రూవైజ్ ఎక్స్పోజ్ డివైస్ పెట్టినప్పుడు చూడలేని టైంలో ఈ ఇమ్ముని ఉపయోగించి ఇలాగా వెహికల్ కిందకి లోపల పంపించి చూస్తాము, కింద వెహికల్ కింద పంపించి. అప్పుడు మనకు చిన్న వస్తువు పెద్ద వస్తువుగా దగ్గరగా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు దీని ద్వారా చెక్ చేసుకునే దానికి వీలుగా ఉంటుంది సార్.
జరుగుతున్నప్పుడు మీరు ఎన్నోలా మీరు ఇక్కడ అడిగారు, అక్కడ చూస్తున్నారు. ఓకేనా?